హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కప్పు అటుకులు, పెరుగు, రవ్వతో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అండ్ వీటికి కాంబినేషన్ అయిన ఉల్లికారం కూడా ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటాయి ఈ రెండింటి కాంబినేషన్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ దోశల కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు తీసుకోండి. పల్చటి అటుకులు కాదు ఇవి, దొడ్డు అటుకులు, కొంచెం లావుగా ఉంటాయన్నమాట. ఈ అటుకులు అయితేనే బాగుంటాయి. ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు సార్లు అటుకులను అయితే శుభ్రంగా కడిగేసి తీసుకొని తర్వాత ఈ కడిగేసి తీసుకున్న అటుకుల్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు తీసుకోండి. అండ్ ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు ఏమో ఉప్మా రవ్వ, ఒక కప్పు ఏమో పెరుగు, ఒక కప్పు వాటర్. వీటన్నింటినీ బాగా కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇది నానేలోపు దీనికి కావాల్సిన ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. లైట్గా ఆయిల్లో మగ్గితే. ఇలా ఉల్లిపాయలన్నీ చక్కగా మగ్గిన తర్వాత కాస్త ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు, ఓ రెండు రెబ్బలు చింతపండు వేసుకోండి. అండ్ ఇందులోనే కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. మీరు కారం తక్కువ తింటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని మొత్తం ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఇక కారం అంతా ఉల్లి ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇలా జస్ట్ ఒక ఆ పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఇంకా ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి మొత్తాన్ని బాగా కలిపి ఇవి కొంచెం ఉడికేంత వరకు, ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలకి కారం ఉప్పు బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారం అన్నీ మొత్తం వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఈ వాటరే సరిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇడ్లీ, దోశ, వడ ఇలాంటి వాటిల్లో అయినా తినచ్చు. ఇక నెక్స్ట్ ముందుగా నానబెట్టుకున్న అటుకులు, రవ్వ, పెరుగు కూడా అన్నీ బాగా నానిపోయాయి. ఇలా ఇవన్నీ నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా మొత్తం ఈ పిండి మిశ్రమాన్ని అంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి, మెత్తగా దోశ పిండిలాగా. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా వంట సోడా కానీ లేదా ఈనో ప్యాకెట్ అయినా వన్ ప్యాకెట్ వేసుకోవచ్చు. సెట్ దోశలు బాగా పొంగాలంటే ఇలా వంట సోడా కంపల్సరీగా వేసుకోవాల్సిందే. మాకు అంత పొంగక్కర్లేదు, సాఫ్ట్గా ఉంటే చాలు అనుకుంటే వంట సోడాని స్కిప్ చేసి వేసుకోవచ్చు. ఇలా పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ వేడైన తర్వాత పిండిని వీడియోలో చూపించిన విధంగా సెట్ దోశల్లాగా వేసుకోండి. ఇలా వేసుకొని అంచులమ్మటి కొంచెం ఆయిల్ వేసుకోండి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు అంచుల వైపు. ఇక ఈ దోశని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే పై వరకు చక్కగా కాలుతుంది. లేదు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే దోశని టర్న్ చేసి రెండో వైపు కూడా కాల్చుకోండి. నేనైతే వన్ సైడే కాలుస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతూ చాలా సాఫ్ట్గా కాలిందో దోశ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే పిండితో వన్ బై వన్ దోశలు వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం అయితే ఈ దోశల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి దోశ కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసుకున్న దోశలన్నింటినీ సర్వ్ చేసుకున్నాను. కలర్ఫుల్గా ఉంది కదా ప్లేట్ కూడా. ఒక్కోసారి ఇడ్లీ పిండి, దోశ పిండి ముందు రోజే గ్రైండ్ చేసుకుని పెట్టుకోవటం మర్చిపోతారు. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ఇలా అటుకులు, పెరుగు, రవ్వతో దోశలు వేసి వీటికి కాంబినేషన్గా ఉల్లికారం చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ తింటారు. ఎన్ని తిన్నారో కూడా తెలియదు, అంత ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ అటుకుల సెట్ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.